Welcome to Star9 News.
Office ఎదురుగా ట్రినిటీ హాస్పిటల్ చైర్మన్ ఆదవరం నాగురయ్య ఆధ్వర్యంలో డాక్టర్ నీలిమా ప్రియదర్శిని, డాక్టర్ అనుదీప్లో నూతనంగా ఏర్పాటు చేసిన డాక్టర్ వి నీలిమా ప్రియదర్శిని ఈఎన్టీ జనరల్ హాస్పిటల్ను శనివారం కడప RIMS CSR MO doctor M Penchalaiah ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మహానగరాలకు ధీటుగా నాయుడుపేట పట్టణంలో యువ డాక్టర్లు ఈఎన్టీ జనరల్ హాస్పిటల్ను ప్రారంభించడం సంతోషదాయకమన్నారు. డాక్టర్ వి నీలిమ ప్రియదర్శిని, డాక్టర్ ఏ అనుదీప్లు మాట్లాడుతూ Kadapa RIMS CSR MO doctor M Penchalaiah సూచనలు, సలహాలతో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తామని అన్నారు. అలాగే తాము ఏర్పాటు చేసిన నూతన హాస్పిటల్ను ప్రారంభించిన డాక్టర్ ఎం పెంచలయ్యకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రినిటీ హాస్పిటల్ చైర్మన్ ఆదవరం నాగురయ్య, నాయుడుపేటలోని ప్రముఖులు పాల్గొన్నారు.
సారు, సుదర్శనరావు సారు, వీళ్ళందరూ నాయుడుపేట గ్రామానికి ఎంతో సేవ అందించారు. వీళ్ళందరి సేవలతో పాటు వీళ్ళు అప్కమింగ్ జనరేషన్ కాబట్టి వీళ్ళు కూడా వచ్చి అందరికీ సేవలు అందిస్తే చాలా ఉపయోగం ఉంటుంది. చాలా ఎక్కువ కాలము ప్రజల్లో మన్ననలు పొందుతారు. వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
ప్రజలకు మొదటి ఫస్ట్ టైం రమణయ్య సార్ తర్వాత ఈ రణదీప్, నేను ఎండి అనస్థీషియా, తన ఎంబీబీఎస్ ఎంఎస్ ఈఎన్టీ ఈరోజు నూతనంగా ప్రారంభిస్తున్నాము. ఈ ప్రారంభ ముఖ్య అతిథులుగా వచ్చిన పెంచలయ్య సార్కి మా వందనాలు. అండ్ మోర్ ఓవర్ పెంచలయ్య సార్ మాకు ఇంతకుముందు కూడా సిటీ స్కాన్ అక్కడ ఓపెనింగ్ అప్పుడు కూడా చేశారు. అది మంచిగా సక్సెస్ఫుల్, మంచి బ్లెస్సింగ్స్ అయినాయి. ఇక్కడ మెయిన్ సార్ బ్లెస్సింగ్స్తో మేము ఇంకా మంచి ఎదురులోకి రావాలని, మంచి జనాలకి మంచిగా ఉపయోగపడాలని కోరుకుంటున్నాము. అండ్ మోర్ ఓవర్ పెంచలయ్య సార్ గారు నెక్స్ట్ రిటైర్ అయిన వెంటనే నాయుడుపేటలో ఐఎంఏ ఇది లేదు నాయుడుపేటకి. సూళ్లూరుపేట ఐఎంఏ ఉంది కానీ నాయుడుపేట లేదు. సో సార్ ఒక ఇనిషియేషన్తో ఒక ఐఎంఏ నాయుడుపేట ప్లాన్ చేస్తాము. దానికి సీనియర్ మోస్ట్గా సార్నే ప్రెసిడెంట్గా ఉండేటట్టు కూడా మేము అందరూ యూత్ అంతా ఇనిషియేట్ తీసుకుంటాము. సో ఈ ఫంక్షన్కి మెయిన్గా మా కోసం వచ్చిన సార్ మాత్రం రియల్లీ థ్యాంక్ఫుల్. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నిజంగా మేము నాయుడుపేటలో అన్నపూర్ణ పాలిక్లినిక్ నీలిమా ప్రియదర్శిని ఈఎన్టీ అండ్ జనరల్ హాస్పిటల్ ప్రారంభిస్తున్నందుకు ట్రూలీ ఆనర్డ్, అంటే చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాం. ఇదే ఇక్కడ ఈ ఈఎన్టీ సేవలు అనేవి మొన్నటి వరకు రమణయ్య సార్ గారు చేశారు. ఇప్పుడు ఇక్కడ ఎవరూ లేరు కాబట్టి ఈ హాస్పిటల్ని ఉపయోగించుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాము. దీంతో పాటు ఇప్పుడు చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన కొన్ని అత్యవసరాలు ఉంటాయి. ఏదన్నా ముక్కులో ఏదైనా ఇరుక్కుపోవడం, చెవిలో ఇరుక్కుపోవడం, రక్తం కారడం, గొంతులో చేపముళ్ళు లేదా ఎముకలు ఏమన్నా ఇరుక్కున్నా వెంటనే సేవలు అందుకోవడానికి ఇక్కడ ఏమీ లేవు. అందరూ దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఈ మధ్యలో ఏమన్నా జరగచ్చు. ఇలాంటివి జరగకుండా ఇక్కడ మేము ప్రారంభిస్తున్నాం, మీరు వచ్చి సేవల్ని ఉపయోగించుకోండి. దీంతో పాటు ఏంటి అంటే ముందు మా మెయిన్ మోటో వచ్చేసి అవేర్నెస్, అంటే అవగాహన కల్పించడం, నివారించడం. So awareness and prevention is our motto. So please మీ అందరికీ మేము మీకు సేవలు అందించే భాగ్యాన్ని మాకు కల్పించండి. మమ్మల్ని ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చిన పెంచల.